ఓం శుభంకర్యే నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. శ్రీ మహాగణాధిపతయే నమో నమః. గురుబ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. నిఖిల శ్రేయోదాయని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి శుభంకరీ నమోస్తుతే. ఓం శుభంకర్యై నమో నమః. మకర రాశి జాతకులకి ఆగస్టు మాసంలో గల గోచార ఫలితాలను తెలియచేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. ఈ యొక్క మకర రాశి జాతకులకి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. కుజుడు కొంత ప్రభావితంగా ఉన్నాడు. శని కూడా కొంత ప్రభావాన్ని చూపిస్తున్నాడు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవశ్యం. ముఖ్యంగా కొన్ని అవమానాలని తీసుకునేటువంటి సందర్భాలు ఉంటాయి. కోపాన్ని తగ్గించుకోండి. శరీరం మీద శ్రద్ధ పెట్టండి. మకర రాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారి నుంచి కుటుంబం నడుస్తూ ఉంటే, మీ నుంచి కుటుంబం నడుస్తోంది కాబట్టి మీ సంపద నుంచి చాలా ఆచితూచి వ్యవహరించాలి. లేని ఎడల కొన్ని కొన్ని ప్రమాదములు ఉంటాయి. ఆవేశంతో మీరు పిల్లలని మాట్లాడినా, తల్లిదండ్రుల్ని మాట్లాడినా, భార్యని మాట్లాడినా, భర్తని మాట్లాడినా కొన్ని ప్రమాదాలు వస్తాయి. చేతికి నిప్పు అంటుకున్న తర్వాత మనము ఎంత రుద్దినా నొప్పి మనమే అనుభవించాలి. అలాగే మాట జారిపోయిన తర్వాత ఆ మాటని వెనక్కి తీసుకుంటానికి క్షమాపణ కూడా చెప్పాల్సి వస్తుంది. అవమానాన్ని భరించాలి, సిద్ధంగా ఉండాలి. అంత కష్టములు ఏమున్నాయి అని మనం అనుకోవచ్చు. మనము మన చేత్తో చేసుకునేటువంటి కష్టాలే. మన తొందరపాటుతో మనం చేసే ప్రతి పని కూడా మనకి కష్టాన్ని తెచ్చిస్తుంది. కాబట్టి మకర రాశి జాతకులు తస్మాత్ జాగ్రత్త.
ఉద్యోగస్తులకి స్థానచల ప్రభావం ఉంటుంది. విదేశాలలో ఉన్నటువంటి వారికి కూడా స్వదేశానికి రావచ్చు, లేకపోతే అక్కడ ప్రాంతం మారవచ్చు. ఏదో ఒక రకమైనటువంటి చలన, స్థాన చలనము ప్రారంభమవుతుంది. ఇలాంటి సమయమునందున కష్టములు సమీపంలో ఉన్నప్పుడు మన మనస్సుని, మన బుద్ధిని భగవంతుడి మీద పెట్టాలి. మనము ఉదాహరణకి ఒక చీకటి కాడు అరణ్యములో ఇరుక్కున్నాం. అప్పుడు చిన్న మెణుకువ వెలుతురలోనైనా సరే గమ్యాన్ని చేరుకోగలగాలి. ధైర్యము కావాలి. అంతే తప్ప మనము చేరుకోలేము, ఈ చీకటే నా జీవితము అని చెప్పి చాతకాని మాటలు మాట్లాడుకో. రెండోది, మనము ఎప్పుడూ కూడా మనం బాగున్నప్పుడు ఎవరిని స్మరించము, కానీ మనం కష్టంలో ఉన్నప్పుడు మాత్రము మన శత్రువుని, మిత్రుణ్ణి, ఆప్తులని, మన మంచి కోరేవాళ్ళని, మన చెడు కోరేవాళ్ళని అందరినీ స్మరిస్తాం. స్మరించడమే కాదు, తిట్టుకుంటాం కూడా. అయ్యా, ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి అందరం, కష్టము వచ్చినప్పుడు ఎవరూ మన దగ్గర ఉండరు. తప్పనిసరిగా పూలు పూస్తేనే ఆ చెట్టు చుట్టూ మనుషులు ఉంటారు. మోడి చెట్టు ఎవరూ కూడా మనుషులు ఉండరు. అంటే ఏ ఆకులు అలమలు కాసేటువంటి చెట్టు దగ్గర నీడ కోసం వస్తారు. మంచి వ్యక్తులు పరిమళమైనటువంటి పుష్పాలని మనం ఇచ్చినప్పుడు మనని మనని వాళ్ళ యొక్క స్వార్థానికి వాడుకుంటానికో, పూజకి వాడటానికో, భక్తికి వాడటానికో, వాడు యొక్క ఉపయుక్తానికి మన దగ్గరికి వస్తారు. ఏ గా గాలి వీచేటువంటి చెట్టు దగ్గరికి కొంతమంది నీడ కోసం వస్తారు. కాబట్టి ఎవరో వస్తారు, ఏదో మనకి చేస్తారు అనేటువంటి భ్రాంతి నుంచి బయటపడాలి. మన స్వ స్వకష్టముతో మనం బయటికి రావాలి, పైకి ఎదగాలి. అలా ఎదిగేటువంటి తత్వాన్ని మనం పొందగలిగి ఉండాలి మకర రాశి జాతకులు ఆగస్టు మాసంలో. ఆరోగ్యము కూడా ధైర్యముతో ఉంటే ఏ ఆరోగ్య సమస్య రాదు. అధైర్యము, ఊరికనే తలనొప్పి వస్తే డాక్టర్ దగ్గరికి వెళితే కళ్ళద్దాలంటాడు. తలనొప్పికి కారణం మనకే తెలుసు. అతిగా ఆలోచించటమో, లేకపోతే సకాలంలో తినకపోవటమో, నీళ్లు తగ్గటమో, బాడీలో విటమిన్స్ తగ్గటమో ప్రాబ్లం, నిద్ర లేకపోవటము. ఇది మనం చేస్తే సరిపోయేదానికి డాక్టర్ దగ్గరికి వెళ్తాం.
కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ అనేటువంటిది కూడా మనకే వదిలేశాడు పరమాత్మ. మాంసాహారాన్ని తినటం, ఆదివారం తినకూడదని తెలిసినా కూడా ప్రత్యేకంగా తినటం, విశేషంగా తినటం, ఆ రోజు రోగగ్రస్తులం అవటం, ఇది తినకపోతే మనం బతకలేము అన్న భావనతో తినటం. మాంసాహారాన్ని విడిచిపెట్టి శాకాహారంలోకి రావాలి. అప్పుడు మన బుద్ధి కూడా సాత్వికంగా ఉంటుంది. గురు శుశ్రూష చేయటం, తద్వారా ఆరోగ్యాన్ని మనం పొందగలుగుతాం. విద్యార్థులు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యాపారస్తులు తొందరపాటుతో ఎవరిని నమ్మి అప్పులు ఎక్కువగా ఇచ్చి బాధపడకూడదు. అటువంటి వారు చుట్టూ చేరతారు. అమావాస్య తరువాత ఈ యొక్క మకర రాశి జాతకులకి కొంత ధనము సంప్రాప్తించేటువంటి యోగాలు ఉన్నాయి. అది ఎవరిదో ఒక ధనం మన దగ్గర పెట్టమని ఇవ్వటమా, లేకపోతే మనకి రావాల్సిన ధనము రావటమా, లేకపోతే తల్లిదండ్రుల యొక్క ఆస్తుల్లో మన భాగం మనకి చెందటమా, ఎప్పుడో పది పదిహేను ఏళ్ల కిందట పోయింది అనుకున్నటువంటి ఏదో ఒక బ్యాంకు నుంచి వర్తమానము రావటమా జరుగుతుంది. దూరముగా ఉన్నటువంటి వ్యక్తుల నుంచి కూడా ఈ యొక్క అమావాస్య తరువాత ఆగస్టులో మకర రాశి జాతకులు శుభవార్తని వింటారు. విదేశాలలో స్థిరపడాలి అనుకున్నటువంటి వారికి కూడా యోగ్యమైనటువంటి సమయంగా ఇది ఉంది. విదేశాలలో ఉన్నటువంటి వారు చాలా జాగ్రత్తతో ఉద్యోగ మార్పు సమయమునందున ఆలోచనని సక్రమంగా పెట్టుకుని కుటుంబ సౌఖ్య నిమిత్తముగా మారవచ్చు. రియల్ ఎస్టేట్ వ్యాపారం చేసుకునేటువంటి వారికి ధనాకర్షణ కలుగుతుంది. డాక్టర్, ఇంజనీరింగ్, లాయర్ ఇత్యాది వృత్తులు చేసుకునేటువంటి వారికి మాసాంతమునందున ప్రశంసలు లభిస్తాయి. ఈ మాసములో మకర రాశి జాతకులు తప్పనిసరిగా చంద్రగ్రహ శనిగ్రహ ఆరాధన చేయటం మంచిది. చంద్రుడికి శనిగ్రహానికి ఆరాధన చేయటం ద్వారా మనసు ప్రశాంతత లభిస్తుంది. శని ప్రభావాన్ని తగ్గించుకున్న వారవుతారు. ఈ యొక్క చంద్రగ్రహ ధ్యాన శ్లోకాన్ని కానీ శనిగ్రహ ధ్యాన శ్లోకాన్ని కానీ మకర రాశి జాతకులు పఠిస్తూ ఉండటము మంచిది. చంద్రుడికి ప్రీతిగా బియ్యాన్ని దానము చేయటము, శనికి ప్రీతిగా మంచి నూనె, వంట నూనెని బ్రాహ్మడికి దానము చేయటము శుభదాయకము. గ్రహముల యొక్క అనుగ్రహాన్ని పొందుతూ మకర రాశి జాతకులు ఆగస్టు మాసంలో దివ్యమైనటువంటి ఫలితాలను పొందుతారని భావిస్తున్నాను. జై శుభంకరి. సర్వే జనాః సుఖినో భవంతు.